నిన్ను అందరూ పలకరిస్తారట. వద్దులే, పడవద్దు వాళ్ళను అసలు. దూడ చూడతగమని గొడ్డ సావిడి, భూమికి ఎరువు పేడ. ఒకప్పుడు ఈ పేడతో కల్లాపు చల్లేవాళ్ళు ఇంటి ముందు. కుడి తొట్టె. గేదెల కుష్టం నీడ అన్ని. ఇవాళ కల్లాపు చల్లే వాళ్ళు కరువు అయ్యారు, పేడ ఎత్తేసే వాళ్ళే కరువు అయ్యారు ఇవాళ. ఇంతకుముందు పేడ కళ్ళుతో నీళ్లు చల్లితే ఇంటి ముందు పురుగు కీటకాలు రావని చెప్పేసి అనేవాళ్ళు. పేడ కళ్ళు కల్లాపి చల్లుతారు అని అంటారు కదా, పేడ కల్లావి, పేడ కల్లాపి చల్లి ముగ్గు గీసేవాళ్ళు. ఆ ముగ్గు పిండితో పిసుకలు తినేవి అనమాట.
ఎండకి తపన తిట్టుగా చేనికి కూడా వదలట్లా. ఇంటికాడే తాపి ఇంటికాడ చూసుకోవాల్సింది. మనిషి కంటే సుఖపడిపోయినాయి గేదెలు. నల్లగొడ్డు, ఇంకా తెల్లగొడ్డు అయితే అసలు ఉండలేవు. తెల్లగొడ్డు అంటే ఆవులు ఎద్దులు అన్నమాట. నల్లగొడ్డు ఎంతసేపు అయినా ఎండలో తిరుగుతాయి కానీ ఏం కాదు. గేదెలకు కూడా ఎండ తపనకు పాపం నీళ్ళు దాపాలి అప్పుడప్పుడు. ఎండాకాలం వాటికి కూడా రెండు గంటలకు ఒకసారి నీళ్ళు పెట్టాలి. దూడలు తట్టుకోలేవు నీళ్ళు లేకపోతే. మన గంటకు ఒకసారైనా మంచినీళ్ళు తాగినట్టు వాటికి కూడా గేదెలకు కూడా దూడలకు నీళ్ళు తాపాలి ముందు. ఏందమ్మా చాలేదు ఇంకా? సాయంత్రం పూట చల్లబడ్డాక ఒక గంట తిప్పితే వదిలితే చేనుకల్లు వెళ్ళి అలా తిరిగి వస్తాయి. అవి లేకపోతే పొద్దుగులు కాళ్ళు పట్టకపోతాయి. మనిషి అయినా జంతువైనా ఒకేసారి ఉంటే కాళ్ళు పట్టకపోతాయి. అందుకని సాయంత్రం పూట చల్లబడ్డప్పుడు మూడింటప్పుడు వదిలితే మళ్ళీ ఐదింటికల్లా ఇంటికి వచ్చేస్తాయి. Okay, bye.